నానా నానా రిజల్ట్ వచ్చింది నానా.
చెప్పురా, ఏం రిజల్ట్ రా?
ఇంటర్ రిజల్ట్ First class.
ఏమైంది? బా, నాకు తెలుసు బిడ్డ, సాధిస్తావురా. ఓకే బిడ్డ, నిన్ను బీటెక్ మాత్రం మంచి కాలేజీలో వేస్తా, మంచి ప్రయోజకుడు అవుతావు, నాకు నమ్మకం ఉన్నది బిడ్డ. నాన్న, ఈ రెండు ఎకరాలు ఇంతకాలం మనల్ని సాధింది బిడ్డ. ఈ రెండు ఎకరాలు అమ్మైనా కూడా నిన్ను మంచి కాలేజీలో చేర్పిస్తా బిడ్డ, మంచిగా చదువుకో బిడ్డ. సార్ నమస్కారం
నమస్తే. ఏం పేరండి మీ పేరు?
సార్, రాజయ్య సార్.
ఇలా మీ బాబు ఏది? నీ పేరేం పేరు?
Rakesh
మీ నాన్న పంట పొలం అమ్మి రెండు ఎకరాల పాడిచ్చే పాడి పంటను భూమి అమ్మేసి నీకు చదువు చెప్పియడానికి డొనేషన్ కట్టిండంట పది లక్షలు. ఆయన జీవనాధారం అనేది నీకు జీవనాధారం కోసమని డొనేషన్ కట్టిండు. నువ్వు చేసిన పని ఏంది? డ్రగ్స్కి అలవాటు అయిపోయి నీ జీవితాన్ని నాశనం చేసుకొని నీ జీవితాన్ని నాశనం చేసుకొని ఆయనను ఇప్పుడు పోలీస్ స్టేషన్ దాకా పిలిపించేటట్టు చేసినావు. డ్రగ్స్ అంటే మత్తు కాదురా, నీ భవిష్యత్తును దోచుకునే దొంగ. నీ తండ్రిని గర్వపడేలా చేస్తావనే నమ్మకం నాకుందిరా. నువ్వు బాగా చదివి విజయం సాధించు.
ఏంటిదిరా ఇది? పోలీస్ స్టేషన్కు ఏ రోజు నేను గడప ఎక్కలేకని సార్ ఇన్ని మాటలు చెప్పిండు. అన్నం పెట్టే రెండు ఎకరాల పొలం అమ్మిన నువ్వు చదువుతావని ఆశతో ఇప్పటికైనా మారుతావని కొంచెం నాకెందుకో అనిపిస్తుంది. సార్ కూడా మంచి మాటలు చెప్పిండు, ఇప్పటికైనా మారు బిడ్డ.
నేను ఎక్కడో చూసినట్టుంది.
sir, five years back drugs కేసులో మీరు నాకు సార్ సార్
ఆ రాకేష్, బాగున్నావా? ఏంది, ఎక్కడ ఏం చేస్తున్నావు?
బాగున్నా సార్.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఎంఆర్ఓ చేస్తాను సార్ ఇక్కడే.
అరే గుడ్ గుడ్ గుడ్. ఒక క్షణం తడబడిన సరైన దారి చూపించడానికి ఒక మాట సరిపోతుంది రాకేష్.
తల్లిదండ్రుల త్యాగం వృధా చేయకండి. జీవితంలో తిరిగి మారదలిస్తే ఇప్పుడే మొదలు పెట్టండి.